నాకు రాజశేఖర రెడ్డి అది రైతు రుణమాఫీ చేసినప్పుడు కరెంటు నాకు వెయ్యి రూపాయలు పోయింది అంతే, ఏం బాల. ఆయన మొన్న వాటి నుంచి దేవుని దయతో బాగానే జరుగుతుంది ఇంత మాత్రం.
అంటే తండ్రికి తగ్గ కొడుకు కొడుకులాగా చేస్తున్నాడా?
తండ్రికి మీ వాళ్ళ నాయన పేరు రాజశేఖర రెడ్డి పేరు నిలబెడతాడని నాకు నమ్మకం ఉంది. వాళ్ళ నాయన పేరు నిలబెడతాడు. ఎవరన్నా కానీ కొడుకు మంచోడైతే వాళ్ళ తండ్రి పేరు నిలబెడతాడు.
మరి చంద్రబాబు అరాచక పాలన చేస్తున్నాడని చెప్తున్నారు.
కొడుకు అంటే కొడుకు అట్లా వాడే, తండ్రి అట్లా వాడే, సరిపోయింది. ఏం ఏం లేదు సార్. సముద్రంలోకి నీళ్లు పోతాయి, వర్షాలు వచ్చేయన్ని ఏంటంటే సముద్రంలోకి అట్లా పోతాడు. ఖచ్చితంగా చెప్తాడు, అయిపోతుంది జ్యోతిషము అంతే.
మోనికొస్తుంది
వస్తుంది. ఇప్పుడు పింఛన్ తెచ్చిస్తున్నారా వాలంటీర్లు? ఇప్పుడు ఇస్తున్నారా?
తెచ్చిస్తున్నారు.
మరి ఒకటో తారీఖు ఇచ్చారా?
ఈల ఈల ఇవాళ ఇప్పుడు వాళ్ళే వచ్చి ఇవ్వాల మాకు, వారంటీలే ఇవ్వాల మాకు.
మరి మరి ఇవ్వరంటగా.
ఎవరు? చంద్రబాబు నాయుడు వద్దు మాకు, జగనే కావాల మాకు, జగనే కావాల మాకు. జగనే మేలు చేసినాడు, జగనే సీఎం చేయాల మేము.
అదే జగన్ ప్రభుత్వంలో వాలంటీర్లు ఇంటికి తెచ్చి ఇచ్చారా?
అదే బాగా ఇస్తున్నారు నైనా.
మరి ఈ రోజు ఒకటో తారీఖు ఇచ్చారా ఇంటికి వచ్చి?
ఈల ఈల జగన్ ఇట్లా వస్తున్నాడని చెప్పినారు జగన్.
ఎందుకు ఇలా?
చంద్రబాబు వద్దన్నాడు.
చంద్రబాబు వద్దన్నాడు, వాలంటీర్లు వద్దన్నాడు. చంద్రబాబు నాయుడు వద్దన్నాడు.
పింఛనే చంద్రబాబు నాయుడు వద్దన్నాడు, ఇంటికాడ ఇద్దని చెప్పినాడు.
చెప్ప.
జగన్
చంద్రబాబు నాయుడు
చంద్రబాబు నాయుడు వాళ్ళకు వద్దన్నారు, అందుకే వాళ్ళు వద్దన్నారు కాబట్టి వాళ్ళు వీలేదు పింఛని.
మాకు జగనే కావాలి
కాకపోతే వీళ్ళు మాకు వీళ్ళే వాలంటీర్లు కల్లా జగన్ కల్లా అని మేము కోరుకుంటున్నాం.
కోరుకుంటున్నాం.
అంటే మరి చంద్రబాబు జగనే ఇవ్వట్లేదు డబ్బులు అంటున్నాడుగా.
ఆ అట్లా లేదు, జగనే బాగా ఇస్తున్నాడు,
జగనే బాగా ఇస్తున్నాడు మాకు.
మరి బాగా చేసాడ జగను?
మాకు జగన్ ఐదేళ్ళు భీమి ఫ్రీ ఇచ్చినాడు, ఫ్రీ భీమి ఇచ్చినాడు మాకు.
బాగా చేసినాడు.
జగనే సీఎం కావాల.
అమ్మ నమస్తే, అమ్మ పేరు?
చాలా మాకేం బాగా ఇస్తున్నాడు. ఇప్పుడైతే ఇంటి దగ్గరికి ఇంటి లెక్క లెక్క తేవాలని మేము కోరుకుంటున్నాము.
అంటే మీ ఇంట్లో ఎవరికైనా పింఛన్ వస్తుందా?
నా బా
వస్తుంది,
ఎవరు వస్తుంది?
నా భర్తకు వస్తుంది, నా భర్తకు వస్తుంది.
మరి తెచ్చిచ్చారా పొద్దున్న ఇంటికి?
ఈ లంగా చంద్రబాబు నాయుడు
ఎందుకు తెచ్చి ఇలా?
వద్ద
సస్పెండ్లో పెట్టినాడు కదా ఇయ్యద్దండి అని ఆఫ్ చేసింటే మాకు కానే కావాలి ఇంటికి వచ్చి అందరూనని వానేటలు ఇచ్చేయాలని కోరుకుంటున్నాం మేము.
మరి జగన్ కావాలి ఇవ్వట్లేదు అని చెప్తున్నారు. మరి
ఆయిపే కావాలని ఆయిపే అడ్డం వచ్చి కావాలన్నాడు అంటే మాకు ఈపే కావాలి, ఎందుకు అబ్బటాకటిని లెక్క ఇంటికి రావాలని అనుకుంటాను.
మొన్నటిదాకా మరి ఇంటికి తెచ్చిచ్చారా వాలంటీర్లు?
తెచ్చిచ్చినారు, నెల నెల తెచ్చిచ్చినారు ఇంటికాటికి, నెల నెల తెచ్చిచ్చినారు.
నెల నెల ఇంటికాడికి పరిమాణం కాడికి వచ్చి ఇస్తారు.
మరి జగన్ ప్రభుత్వం బాగుందా?
బాగుంది,
బాగుంది
మరి ఆడవాళ్ళకి అందరికి బాగా
అందరికీ
బాగుంది.
చేస్తున్నారా?
బాగుంది.
బాబాయ్ నమస్తే.
మాది గుంజేపల్లి, ముదిగుబ్బ మండలము. నాకు చంద్రబాబు నాయుడు సీఎంగా ఉన్నప్పుడు పది నెలలు పింఛను తీసుకొని కమిటీ నెంబర్లంతా తినేసినారు. ఏమంటే నీ పేరు లేదు, నీ లిస్టు లేదని చెప్పినారు. మళ్ళా పోయి మేము అనంతపురం పోయి కమిటీ మా దగ్గరికి పోయి ఎండి పీడీ ఆఫీసులో పోయి మేము తీసుకొని వస్తే ఎండి సార్ దగ్గరికి పోతే మాకు వచ్చిన అయిపోయి మీకే కాదు, మేము ఇచ్చేది లేదు అది ఇదేనండి. సరేలేమని చెప్పి మళ్ళా మా గ్రామంలో సర్పంచ్ మాకు ఇచ్చేసి మాకు ఐదేళ్ళలో సర్పంచ్గా సర్పంచ్ గెలిచినా కూడా మాకేమీ ప్రయోజనం లేకుండా అయిపోయింది. మళ్ళా ఎన్నిక తర్వాత మళ్ళా మా ప్రభుత్వం వచ్చి ఇచ్చి మళ్ళా మాకు పింఛన్లు ఇస్తున్నారు. ఇప్పుడు మాకు వారంటీలు లేకుండా పోతే మాకు జరగదు. మా గ్రామంలో సచివాలయం లేదు. మేము తాడా పోవాలంటే ఐదు కిలోమీటర్లు నడుచుకొని పోవాలా. మేము ముస్లిం బతుకోళ్ళు, మేము పోలేము. మాకు ఎట్లన్నా కానీ ఎటువంటి పరిస్థితుల్లో మాకు జగనే సీఎం కావాలా. జగన్ సీఎం అయితే మాకు పింఛన్లు ఇస్తారు, లేకుండా పోతే టీడీపీ వాళ్ళు పింఛన్లు వాళ్ళు ఇయ్యరు. చంద్రబాబు నాయుడు సీఎం అయినా అంటే మా గ్రామాల్లో ఈ కమ్మదారులు వాళ్ళు వీళ్ళు మాకు పింఛన్లు మాత్రం ఇయ్యరు. మాకు ఎటువంటి పరిస్థితుల్లో మాకు జగన్ సీఎం కావాలో, మాకు కమిటీ నెంబర్లు.
చంద్రబాబు నాలుగు వేలు ఇస్తా అంటున్నాడు కదా.
చంద్రబాబు నాయుడు ఏం దాన్ని పుస్తకిస్తాడు? చంద్రబాబు నాయుడు ఒక రూపాయి ఈడు, చంద్రబాబు నాయుడు ఒక రూపాయి ఈడు. అసలు వర్షాలు లేవు. ముందు తొమ్మిదేళ్ళు సీఎంగా అయితే మా గ్రామానికి మా వంకలకు నీళ్లు లేవు, నీరు లేదు, తాగేకి నీళ్లు లేవు. మేము ట్యాంకర్లతో నీళ్లు తోడుకొని మేము నివసించినాము. మాకు జగన్ సీఎం అయిన నుంచి మాకు వర్షాలు బాగా వచ్చినాయి, పంటలు బాగా పండినాయి, ఎక్కడ చూసినా నీళ్లు జలమలంగా బాగున్నాయి. మాకు జగనే సీఎం కావాలి.
నమస్తే అమ్మా, మీ పేరు?
నమస్తే సార్, మాది గుంజేపల్లి, ముదిగుబ్బ మండలం. జగన్ వస్తే మా పిల్లలకి అందరికీ బాగుంటది. పింఛనీలు కానీ మా ఊరికి వచ్చి అల్లా సచివాలయం లేక పాలేరు. నడచలేని వాళ్ళు ఉంటారు, మంచంలో వాళ్ళు ఉండే వాళ్ళు ఉంటారు. వాళ్ళందరినీ ఆటోలు వేసుకొని పోవాలంటే కాదు. చంద్రబాబు నాయుడు కుట్రతో జగన్ రాకూడదని నాలుగు వేలు ఇస్తాం, ఐదు వేలు ఇస్తామని ఆశ పెడుతున్నాడు. నాలుగు వేలు ఈడు, వెయ్యి రూపాయలు ఈడు, మాకు నీళ్లు ఉండవు, మా పిల్లలు చదివించుకోలేము, మాకు ఏం చేయడు. జగన్ గా జగన్ పక్కన ఉండే వాళ్ళకి నీళ్లు కానీ రానీడు. మా పింఛని ఈరు ఇచ్చేది కూడా పీకేస్తారు. మా పిల్లలు మేము చదివించుకోలేము. మా అమ్మఒడి ఇస్తున్నాడు జగన్, ఫ్రీ భీమ్ ఇస్తున్నాడు, పింఛన్లు ఇస్తున్నాడు, అన్ని ఇస్తున్నాడు సార్. మాకి మాకు జగన్ కావాలా.
మొన్నటిదాకా ఇంటికి తెచ్చిచ్చారా వాలంటీర్లు?
మొన్నటిదాకా తెచ్చిచ్చారు. ఈ నెల ఒకటే చంద్రబాబు నాయుడు ప్రెజర్తో రాకూడదు ఈకూడదని వీళ్ళే సార్ సచివాలయం లేక రమ్మన్నారు. సచివాలయం లేక పాలేరు. మా గుంజేపల్లికే రావాలా, గ్రామానికి వచ్చి ఇయ్యాల సార్ పింఛన్లు.
వాలంటీర్లు బాగా పనిచేశారు.
వాలంటీర్లు బాగా పనిచేసినారు.
మరి వాలంటీర్లు ఆపారుగా, మరి వాలంటీర్లు ఆపారు
అందుకే ఆపారు సార్. వాళ్ళు ఇవ్వకూడదనే వీళ్ళు ఇప్పిలేదు. మా వాలంటీర్లు కావాలా, మా ఇళ్ళ దగ్గరికి వచ్చి పింఛను ఇప్పిల్లా.
మరి ఎవరు కావాలి మీకు?
మాకు జగన్ అన్నే కావాలా.
జగన్
అవును సార్.
నమస్తే అన్న, మాది మాది గుంజాపల్లి, కాంతమ్మ నా పేరు. మా మామయ్యకి పింఛని వస్తుందా తెలుగుదేశం ప్రభుత్వంలోను. ఇప్పుడు మాకు మా మామయ్యకి తెలుగుదేశం ప్రభుత్వంలో పీకేశారు పింఛను. మాకు జగనన్న అయినాక మా మామయ్యకి పింఛని ఇస్తున్నారు. ఇప్పుడు మాకు జగనన్న అయినాక మాకు అన్ని ఆసరా డబ్బులు పడినాయి, అన్ని పథకాలు అందుకుంటున్నాయి, మాకు బాగా అందుకున్నాయి. మాకు జగనన్నే రాల్లా మాకు ఆ ఇంటికి ఖచ్చితంగా చాలా ఈ రోజు ఈ లేదన్నా.
ఇంటికి తెచ్చిచ్చారు మరి ఈ రోజు మరి ఈ రోజు ఇచ్చారా? ఎందుకు ఇలా?
ఎందుకే లేదంటే చంద్రబాబు ఈయనే లేదు మాకు. ఆ చంద్రబాబు ఇయ్యకూడదు, వాలంటీర్లు డబ్బులు ఇవ్వకూడదు అని మాకు చెప్తున్నారు. అందుకోసం వాలంటీర్లు ఇయ్యలేదు మాకు. ఆ లేదు లేదు చెప్తున్నా, చెప్పండి. ఏంటికి వాలంటీర్లు ఎందుకు ఇస్తారు? మాకు నెల నెల ఖచ్చితంగా ఐదు గంటలకు లేచి వాకిలు తట్టి ఇచ్చినారు డబ్బులు.
ఇంటింటికి ఓటు అడుగుతారని ఇద్దరు అని చెప్తున్నాడు.
ఆ వాకిలు తట్టి ఇచ్చినారు మాకు.
ఆ మా శివమ్మ శివమ్మ మా ఆ మా ఆయనకు వస్తుంది ఈ రోజు. ఇలా ఇంకా ఈలా ఈద్దన్నాడు కదా, ఈద్దన్నాడు, ఈలే కోర్టుకేసినాడు. కోర్టుకేసి ఇద్దరు వాలంటీర్లు పోతే ఇంటింటికి పోయి చెప్తారు, ఇద్దరు మీరు ఆ ఇద్దరు అని చెప్తున్నాడు చంద్రబాబు నాయుడు.
వాలంటీర్కు కేసు మోస్తుంది అనేది అట్లా చెప్తున్నాడు చంద్రబాబు నాయుడు.
ఇంకా ఇంకెంత నమ్మాలి అయిపోయినాయి మనము? చెప్పారు, ఏం నమ్మేదే లేదు.
నమ్మేది లేదు, చంద్రబాబు నమ్మేది లేదు.
జగన్ జగనే కావాలా మాకు, మాకు జగనే కావాల. ఆహా లేదు లేదు లేదు, నమ్మము నమ్మము.
ఆయన వస్తే
నీళ్ళుగానే ఉండవు తాగేకి. ఆయన వస్తే నీళ్ళుగానే ఉండవు.
కోటి రూపాయలు ఇచ్చినా నమ్మము.
ఇంకా చెప్పండి, నాలుగు వేలు కాదు పదివేలు పదివేలు వద్దు, అవసరం లే మనకి, అవసరమే లేదు.
లక్ష రూపాయలు ఇచ్చినా నమ్మము.
ఈయన ఏమి ఈకుంటే మళ్ళీ రావాల.
ఐదు వేలు చంద్రబాబు ఇచ్చినా కానీ మాకు వద్దు, మాకు జగనన్న ఎంత మాకు జగనన్న సీఎం కావాల సార్. మాకు
చంద్రబాబు నాయుడు వచ్చేది కానీ పెరుక్కుంటాడు వెనక్కే.
మాకు చంద్రబాబు
జగనన్న సీఎం వస్తే మేము చల్లగా ఉంటాము, అందరము బాగా, మా పిల్లలు అందరము బాగుంటాము.
జగన్ ప్రభుత్వం బాగుందా?
ఉండాలి, ఉండే వాళ్ళు ఉండారు. ఇప్పుడు ఇప్పటికైతే బాగుంది, మరి ఇంకెట్లెట్లది మార్పు.
బాగా బాగా
ఇప్పటికైతే
మాకు ఈయన కావాలా, మాకు జగనే కావాలా, మాకు వద్దు చంద్రబాబు నాయుడు. కొందరు కూలుతాడు కూలుతాడు మాటలు కూలుతాడు.
కాదు, ఆయన ఎట్లా మార్పు చేస్తాడో
మాకు జగనే సీఎం కావాలి. జగన్ అంతే చాలు పెంచుతాడు చంద్రబాబు నాయుడు, ఇట్లా గొంతులు కోస్తాడు.
ఆయనకి ఆయన ఎట్లా మార్పు చేస్తాడో ఇంక మనకు తెలదు ఆటికి వచ్చేటప్పటికి.
నమస్తే, రామలక్ష్మి నా పేరు. వస్తుంది. ఒకటో తారీఖు ఇలా చంద్రబాబు వద్దన్నాడంట, అందుకు ఈలే సచివాలయంలోనూ అంతలక్క చెప్పినాడంట వద్దని, అందుకు ఈలేదు. మాకు మేమేం చేయలే ఇప్పుడు. ఎట్లా ఆయన రొంత ఇది చేస్తే కదా మాకు మాకు జగనే కావాలా. మాకు చంద్రబాబు నాయుడు ఇట్లా మా పిల్లలకు మాకు అందరికీ బాగా చేస్తున్నాడు. మాకు మాకు జగనే కావాలా మాకు. అందుకో జగన్ కావాలని లేదా ఎందుకు ఎందుకు సార్ జగన్ కావాలని చెప్తున్నాడు. అంతలక్క సెల్లులు పెట్టినాడు, అంతలక్క పెట్టినారు. మేమేం చేసేది ఇప్పుడు? తెచ్చిచ్చినారు సార్, బాగా అన్ని బ్రహ్మాండంగా చేసినారు. ఇప్పుడు ఉండారు వద్దని చెప్పినాడు కదా అయిప అయిపోద్దన్నాడు. ఇంకేం చేస్తారు వాళ్ళు కానీ. అందుకు మాకు జగనే కావాలా, మా వాలంటీర్లే కావాలా మాకు. మాకు వాళ్ళతో అవసరం లేదు, మాకు వాళ్ళే కావాలా, మా జగనే మాకు కావాలా. వాలంటీర్లు కూడా వద్దంటున్నాడు, మాకు మా వాలంటీర్లే మాకు కావాలా.
పింఛను వస్తుందిలే, పింఛను వస్తుందిలే.
పెద్ద నమస్తే, మీ పేరు?
నారాస్వామి.
మీకు పింఛన్ వస్తుందా?
పింఛని వస్తుంది. చంద్రబాబు నాయుడు వాలంటీర్లు ఇద్దని మమ్మల్ని ముసలి ముసలిళ్ళందరినీ సర్వనాశనం చేస్తున్నాడు. ఆయన ప్రభుత్వము మనకు అవసరం లేదు, జగనే మాకు కావాలా.
అంటే అంతకుముందు వాలంటీర్లు ఒకటో తారీఖు తెచ్చిచ్చేవాళ్ళు కదా, మరి ఈరోజు ఇచ్చారా మీకు?
ఒకటో తారీఖు ఖచ్చితంగా ఇస్తారు. ఇది చంద్రబాబు నాయుడు వద్దు, వాలంటీర్లు వద్దు అన్నాడంట.
ఎందుకు?
వద్దు ఎందుకని నా వద్దు, వాలంటీర్లు అవసరం లేదు, మీరు ఇంటింటి కాడికి పోద్దండి, మేము ఎక్కడ పెడితే అక్కడ రాండి, పింఛని తీసుకోండి ముసలి వాళ్ళకి, లేకపోతే లేదు అన్నాడు. ఇది రాలే, ఒకటో తేదీకి రాలే.
అంటే చంద్రబాబు నేను చేయలేదంటున్నాడుగా, మరి నేను చేయలేదంటున్నాడుగా.
చంద్రబాబు నాయుడు చేసినాడు చేసినాడు ఒప్పుకోలేదు. దొంగ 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 దొంగ.
మరి ఈసారి నాలుగు వేలు ఇస్తా అంటున్నాడు.
ఆయన నాలుగు వేలు ఇచ్చినా తక్కువ, ఆయన తక్కువ చెప్తాడు, లాస్ట్కి వెయ్యి రూపాయలు ఇస్తాడు, నలగరి తీస్తాడు, ఊరికి వచ్చేసి ఒక పది మందికి ఇస్తాడు నాలుగు వేలు, ఇంక ఉండేదంతా సొల్ల చుట్టేసి లేదంటాడు. జగన్ జగన్ ప్రభుత్వమే బాగుంది, మాకు బ్రహ్మాండంగా ఉంది, మాకు ఆయనే కావాలా, జగనే కావాలా మాకు.
పింఛనే ఏం లేదు మాకి. మాది గుంజాపల్లి గ్రామం, ముదుగు మండలం, ధర్మారం నియోజకవర్గం. మా ఇంత ముందు గత ప్రభుత్వంలో నాకు బాత్రూములు అడిగే పోయింటే బాత్రూములు వాళ్ళు కట్టించినారు. కట్టించిన తర్వాత మేము మా కణవ కప్పుకో నీకు బాత్రూమ్ బిల్లు పెడతామన్నారు టీడీపీ వాళ్ళు. టీడీపీ వాళ్ళు టీడీ ప్రభుత్వంలో మాకు కడవ కప్పుకుంటే మీకు బాత్రూమ్ బిల్లు పెడతామన్నారు. మీ కణవ నేను కప్పుకోను, నా నీ బిల్లు నాకు అవసరం లేదు అని చెప్పేసి అడిగి వదిలేసిన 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 తర్వాత మాకు కొన్ని సమస్యలు ఇబ్బందులు పెట్టినారు. ఇదే గుంజాపల్లి గ్రామంలో మా సర్పంచ్ శివశంకర్ సర్పంచ్ అయిన తర్వాత మా గుంజాపల్లి వాల్మీకి కుటుంబం అందరము ఒక స్టేజ్లో వచ్చినారు. ఒక స్టేజ్కి తెప్పించినాడు. అదే లేకపోతే వాళ్ళు జన్మభూమి కండీలు పెట్టుకొని మమ్మల్ని అవకతవకలు చేస్తారు. అట్లా లేకుండా మేము మేము నిలకడగా పెట్టుకున్నాం. కాబట్టి చంద్రబాబు నాయుడు మోసపూర్తి మోసపూర్తి. మేమైతే చంద్రబాబు నాయుడిని నమ్మము. మా ప్రాణం ఉన్నంత వరకు జగన్కే ఓటు, జగన్కే ఓటు. మా ప్రాణం ఉన్నంత వరకు జగన్కే ఓటు.
ఎన్నాళ్ళన్నా కానీ బతికిన జగన్కే.
సిద్ధమే, మేము ప్రాణం ఇచ్చే కూడా సిద్ధం, మేము ప్రాణం ఇచ్చే కూడా నేను సిద్ధమే. అది నా మా గుంజేపల్లి వాల్మీకులు అందరూ, నేను ఒకనే కాదు, మా గుంజేపల్లి వాల్మీకులు అందరూ జగన్కి సిద్ధం.
జగన్ ఆడ ఉండమంటే ఆడ దొరకమంటే అట్టే దుంకుతాం.
అట్లా మాది గుంజేపల్లి. మాకు శివశంకర్ సర్పంచ్ అయిన తర్వాతే మా గుంజేపల్లి వాల్మీకులంతా ఒక రీతిలోకి రేంజ్లో ఉన్నాం. ఇంతకుముందు టీడీ ప్రభుత్వంలో వాళ్ళు వాళ్ళ కుటుంబాలే బాగుపడింది, ఐదు మందే బాగుపడింది. మాకేం ఉదిరిచిన లేడు ఏడా. చంద్రబాబు నాయుడు చేస్తానచ్చు, సీనియర్ అంటాడు, పద్నాలుగేళ్ళు సీనియర్ అంటాడు. పద్నాలుగు ఏళ్ళు ఏం బొచ్చు పీకినేది, వాళ్ళ వాళ్ళే పీక్కుంటారు, మాకేం పీకినేది ఏం లేదు ఏడా. ఈ పొద్దు జగన్తో పోరాడే శక్తి లేక జనసేన బీజేపీ అందరినీ పొద్దుకోండి. అంతమంది కూటమైనా కూడా మా జగన్ ఎంటు కూడా పీక్కోలేడు. జగన్ ఎంటు కూడా పీక్కోలేడు ఎవడేగాలి, జగన్ ఎంటు కూడా పీక్కోలేడు ఎవడేగాలి. అది మా జగన్ అన్న పౌరు. అందరూ మా గుంజేవాళ్ళు బాయోలు అందరం కైకట్టిగా ఏమైనా కూడా మేము పోరాడకి సిద్ధం.
నీలావతి రాలేదు. మా పిల్లలకు స్కూలుకు అభివృద్ధి చేసినాడు బాగా, బూట్లు, షూసు, అమ్మఒడి అన్ని బాగా ఇచ్చినాడు. మాకు మళ్ళీ జగనన్నే రావాలి. మాకు జగనన్న వస్తేనే మా పిల్లలకు స్కూల్కు బాగా విద్య చెప్తాడు. ఇప్పుడు బాగా అభివృద్ధిలో ఉన్నారు పిల్లలు. మాకు జగనన్న వస్తేనే ఈసారి పిల్లలకు గాని బాగా ఉంటుంది, చదువుకుంటారు. ఆ చంద్రబాబు నాయుడు వస్తే అసలు పిల్లలకి ఏం జరగదు. చంద్రబాబు నాయుడు మాకు వద్దు, జగనన్నే మాకు సీఎం కావాలి. చంద్రబాబు ఇవ్వడన్నా, ఇవ్వడు. మాకు చంద్రబాబు ఇచ్చేట్టుగా లేడు. మాకు చంద్రబాబు వద్దు, మాకు జగనన్నే సీఎం కావాలి. మాకు జగనన్నే సీఎం అవుతేనే మాకు పిల్లలు అభివృద్ధిలో వస్తారు. మాకు అమ్మఒడి అన్ని పిల్లలకు బూట్లు, షూసు మొత్తం అన్ని బాగా ఇచ్చినాడు. స్కూల్ అభివృద్ధి చేసినాడు. పిల్లలకు భోజనం బాగా గుడ్డు అన్ని ఇస్తున్నాడు, చిక్కీలు అన్ని బాగా పెడుతున్నాడు. మాకు జగనన్నే రావాలి, సీఎం గా జగనన్నే కావాలి.
దా వీళ్ళిద్దరికి పింఛను వస్తుంది.
నమస్తే అబ్బా.
చంద్రబాబు నాయుడుకు
వస్తుంది
మరి ఈ రోజు ఒకటో తారీఖు ఇచ్చారా?
ఈ అంగా ఇస్తారంగా.
ఎందుకు ఇస్తారు? ఇవ్వనంటారుగా, ఒకటో తారీఖు ఇవ్వనంటున్నారు.
ఒకటో తారీఖు రేపు మొన్నాడైనా ఇస్తారు.
కాదు, ఒకటో తారీఖు అంతకుముందు తెచ్చిచ్చారుగా నీకు వాలంటీర్లు,
వాలంటీర్లు తెచ్చిస్తారు ఇంటికాడికే మాకు.
మరి ఇప్పుడు ఇస్తున్నారా?
ఆ ఇప్పుడు ఇస్తారు.
మా జగన్ వస్తాలే, అట్లా వస్తాయి ఈరోజు.
ఆ ఈ పొద్దుకున్నా రేపు ఇస్తారు.
మా జగన్ వస్తాయి కాబట్టి ఈరోజు హీరో.
ఆ యాడికి పోతుంది మా ఇంట్లో ఉన్నట్టే మా లెక్కంతా.
మరి వాలంటీర్లు లేరు, ఆపారంటారుగా.
ఆపేది గీపేది ఉండదు, వచ్చేదే.
ఆపేది ఏంది ఉండదు. ఆ ఆపేది ఏంది ఉండదు.
ఇప్పుడు ఇంటికి తెచ్చి ఇచ్చే అట్లా సచివాలయానికి వెళ్ళాలంటున్నారు.
వస్తారు వాళ్ళ ఇంటికి
వాళ్ళే ఇంటికాడికి వస్తారు, వాలంటీర్లు.
సచివాలయం వాళ్ళు.
వాలంటీర్లు ఆపారు కదా.
ఆపినా వస్తారు. ఆప చెప్పినట్టేనా, చంద్రబాబు చెప్పినట్టు కాదు. ఆ మాకు జగన్ చెప్పినట్టే ఏందైనా.
జగన్ వద్దు, చంద్రబాబు. మాట్లాడా మాట్లాడా
లే కొంచెం నాకు వినపడుతుంది.
ఈ పిల్లోనికి విద్యా దీవెన అన్ని పడినాయి, మాట్లాడు.
అన్నా అన్నా నాకు జగనన్న వల్ల విద్యా దీవెన, మా ఇంట్లో రైతు భరోసా, మా అమ్మకు చేయూత ప్రతి ఒక్కటి జగనన్న ఆధ్వర్యంలో పడడం జరిగింది.
మా పిల్లోడు ఉన్నాడులే.
అరే అదే టీడీపీ హయాంలో మా ఇంట్లో టీడీపీ వాళ్ళు ఎంత బాధాకరంగా చేశారో అది మాకే తెలుసు. కేసులు పెట్టి ఎన్ని ఇబ్బందులు పెట్టారో మాకే తెలుసు. మా మామ కేసులో కానీ ఇట్లా ఏదైనా కానీ సంథింగ్ టీడీ మా ఊరు అధికారంలోకి వైసీపీ వచ్చిన తర్వాత మా ఊరు ప్రతి ఒక్కరూ లబ్ధి పొందినారని అందరికీ తెలుసు ఆ విషయం. కాబట్టి మేము ఈసారి కూడా ట్వంటీ ట్వంటీ ఫోర్లో జగనన్న సీఎం చేసుకోవాలని మరీ మరీ కోరుచు అందరికీ సిద్ధం సభకు రావాల్సిందిగా కోరుచున్నాం.
జై జగన్,
జై జగన్.
చెప్పు అంతే.
చెప్పు
అన్న అడుగుతాడు, చెప్పు.
వెంకటరెడ్డి,
చేది జై.
చెప్పండి.
ఎలా ఉంది జగన్ గారి ప్రభుత్వం?
బ్రహ్మాండంగా ఉంది.
బాగుందా? మరి ఈ రోజు మీ ఇంట్లో ఎవరికైనా పింఛన్ వస్తుందా?
మా అమ్మకు వస్తుంది,
మరి ఇంటికి తెచ్చి ఇచ్చారు ఈ రోజు?
వస్తుంది.
ఎప్పుడు?
ఇప్పుడు జగన్ చంద్రబాబు వద్దన్నాడు కదా, అందుకు రాలే. చంద్రబాబు రమ్మని చెప్తే కదా, దాని గురించి రాలే,
అంటే అంతకుముందు వాలంటీర్లు ఇంటికి తెచ్చి ఇచ్చేవాళ్ళు కదా, మరి ఎందుకు రావట్లేదు అంటారు?
తెచ్చిచ్చినారు. చంద్రబాబు వద్దన్నాడు కదా,
చంద్రబాబు వద్దన్నాడు. చంద్రబాబు నేను కాదు వద్దంది, జగనే కావాలని ఇవ్వట్లేదు అంటున్నాడు.
ఏంటికన్నాడు అట్లా అనలే, అనలేదు అంటే చంద్రబాబే చెప్పిండేది వద్దనే, పింఛను ఇవ్వకూడదు ఇంట్లోకి వచ్చి అన్నాడు కదా.
చంద్రబాబు చెప్తున్నాడుగా.
అదే
మరి చంద్రబాబు ఈసారి నేను నాలుగు వేలు ఇస్తాను పింఛన్ అందరికీ అంటున్నాడు కదా.
జగన్ ఆరు వేలు ఇస్తున్నాడు కదా, జగన్ ఆరు వేలు ఇస్తా అంటున్నాడు కదా. అదే మళ్ళా జగన్ ఆరు వేలు ఇస్తా అంటున్నాడు. చంద్రబాబు పదివేలు ఇచ్చినా మాకు వద్దయ్యా, అది మాకు కావాల్సిండేది.
వాళ్ళ
జగనే కావాలా.
వాళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ పింఛను
సిద్ధమే కాదు. ఇప్పుడు మళ్ళా చంద్రబాబు వస్తే ఇంక ఎండ కాదు, మనం చచ్చిపోతాం నడిబజార్లో, నడిబజార్లో చచ్చిపోతాం, ఎప్పటికీ రాము.
చంద్రబాబు రామదాసుడు ఇద్దరు ఒకటే.
ఇంకా ఇంకా డెబ్బై ఏళ్ళు సీఎం అయిపోయా జగనే, జగనే, జగనే.
వాళ్ళంతా మా అనంతపురం జిల్లాలోకి ఎప్పుడు అడుగు పెట్టలే, వానలే లేవు, వర్షాలే లేవు.
ఎవరికైనా చెప్పుకో, మనం లైవ్ లో ఇట్లే చూస్తాం, అయిపోయి తొక్కుకుంటూ పోతాం కదా, మేమే తొక్కిస్తా పోతాం.
మా మదర్ పోయినావు, వర్షాలే లేవు, మాకు వర్షాలే లేవు.
చెప్పుకో.
ఎప్పుడైతే రాయలసీమలో చంద్రబాబు నాయుడు లోకేష్ గారు అడుగు పెట్టాలి, వర్షాలే లేవు.
కాదు, సైకిల్ తొక్కుకుంటూ పోతుంది అన్నారు కదా, సైకిల్ తొక్కుకుంటూ పోతుంది అన్నారు కదా, జగనే తిప్పుకుంటూ పోతాం. కన్ఫర్మ్.
నమస్తేనా? ఆ పింఛను వస్తుంది నాకు, మూడు వేలు వస్తుంది ఈ రోజు. ఇలా మూడో తారీఖు ఇస్తారు, మూడో తారీఖు మూడో తారీఖు ఇస్తారు.
మరి అంతకుముందు వాలంటీర్లు ఒకటో తారీఖు తెచ్చిచ్చారు, మరి ఎందుకు ఆపారు?
ఆ ఒకటో తారీఖు ఇస్తారు. ఆ పేరంటే వాడు చంద్రబాబు నాయుడు చేసిందా?
ఏం చేశారు?
వాడు నిమ్మగడ్డగాడు, వాడిని అలిపుకున్న వాడికి చేసినది, నిమ్మగడ్డగాడు చేసినది. వాలంటీర్ రద్దు చేసిన వాడే అలిపు వాని దొంగ. జై జగన్. అందరూ
నేను కాదు చేసింది అంటున్నాడు కదా చంద్రబాబు.
వాడు చెబుతూ ఉంటారండి, తప్పున్నా కొడుకు అయ్యాడు, మహా తప్పున్నా కొడుకు, మోసము. వాడు గెలిచలేడు, గెలిచేది మనమే. మళ్ళా మందే ఐదేళ్ళు. జై జగన్. సింహము.
కావాలని జగన్
వాళ్ళ కొడుకు నిమ్మగడ్డ గడ్డ చేసింది ఈ పని. ఎన్ని కమిషన్ ఇమ్మన్నాడు పాపము. ఈ నిమ్మగడ్డ కాడు చంద్రబాబు నాయుడు మళ్ళీ చేసినాడు. అమ్మ దొంగ వాళ్ళని దొంగ బంగాట గిట్టదని ఆరు గంటలకు తలుపు కొట్టుకుంటున్నాడు. తలుపు కొట్టి లేదు లేదు నేను యాంటీక్యాప్ట్ దెంగ పోటు పడదెంగో పోటు తీసిపోదెంగో దెంగ బెంగు హ్యాండిక్యాప్ట్ చూడు మూడు వేలు పెంచిన ఇస్తాడు నాకు జగన్ బంగారు నాయన.
మరి ఇంటికి ఇప్పుడు తెచ్చియట్లేదు, మరి ఎట్లా వెళ్తారు? మరి ఇంటికి తెచ్చియారంటగా ఇప్పుడు
ఏం చేసేది? సత్యబలం కావాల్సిందే. జై జగన్. సింహమమ్మ ఏందనుకుంటే
నా నా పేరు విజయ్ కుమార్. నేను ఎనిమిదిపల్లిలో టెన్త్ క్లాస్ అయిపోయింది. ఇప్పుడు జగనన్న మాకు చాలా చేశాడు. మాకు ఎంత మేలు చేశాడంటే మాకు అమ్మ అమ్మ ఒడి, రైతు భరోసా, అన్ని స్కూలు ఫుడ్ మొత్తం, పొద్దు సాయంత్రం స్నాక్స్, మధ్యాహ్నము భోజనము, పొద్దున్నే మిల్క్ మొత్తం ఎంత బాగా చేశాడంటే చంద్రబాబు హయాంలో బాత్రూములు లేవన్న, అసలు బాత్రూములు కూడా లేవు. అందువల్ల మేము ఈసారి కూడా జగన్ గెలిపించుకుంటాం. నాకు నాకు ఓటకు లేదన్నా, కానీ వేరే వాళ్ళతో ఏపిచ్చి మరీ జగన్ గెలిపించుకుంటాం. జగన్కే జగన్కే వస్తుంది. మా మా తాత మా మా తాతకి వస్తుంది. లేదు, జగన్ చంద్రబాబు కేసు పెట్టినాడు కోర్టులో, వాలంటరీ వాలంటరీ లీగకూడదని కేసు పెట్టినాడు. ఎందుకు తెచ్చి తెచ్చిచ్చారు? ఈ ఈ ప్రభుత్వం సూపర్తో ఉందన్నా. ఎట్లా తిరిగి ఈసారి కూడా జగన్ గెలిపించుకుంటాం. జగన్ భయపడాలని చూస్తే తొక్కి దింగుతాం. ఎవడైనా సరే, చంద్రబాబు వాడైనా సరే. మళ్ళా
పింఛన్లు అప్పుడు ముందున ముసలోళ్ళకి అందరికి ఇబ్బంది అయిపోతాండే. ఎట్లా ఒకటే సాటుకు వచ్చి ముసలోళ్ళకి అప్పుడు ఇయ్యకపోతాండ్రి. ఇప్పుడు జగన్ వచ్చిన హయాంలో ఇంటింటి కాటికి వాలంటీర్లు వచ్చి వాళ్ళే ఇచ్చేసి పోతారు. నా బాగా కేకతో ఉంది ఇది ప్రభుత్వం. ఇస్తాడు ఈడేందో కేసు పెట్టినాడంట కదా ఈడు ఈడు కేసు పెట్టి వాళ్ళు పాపము వాలంటీర్లకి ఇబ్బంది అయిపోయింది నిన్న, వాళ్ళకి ఇబ్బంది అయిపోయింది అంతే. స్కూల్ గానీ చిన్నపిల్లలకి చదువు గానీ ఫుడ్ గానీ వాళ్ళ ఇవి సచివాలయాలు హాస్పిటల్ అన్ని ఊరికే తెచ్చేసినాడు అన్న. అన్నికి బాగా ఊర్లోనే కట్టించేసినాడు, బాగా ఇబ్బంది లేకుండా. ఎవడు కట్టినాడు? జగనే కదరా, జగనే కట్టించి బాగా బిల్లులు పెట్టించి బాగా వాళ్ళకి బిల్లులు వచ్చినప్పుడు తినేసినారనా. ఈ జగన్ వచ్చినాక హాస్పిటల్స్ అన్ని ఊర్లోనే అన్ని సౌకర్యాలు బాగుంటాయి. రోడ్లు వేపించినాడు ఊరికి, అది రోడ్డు బాగలేకపోయా, రోడ్డు నీటు చేపించేసినాడు. శంకరన్న అన్ని చూసి దగ్గర ఉంటే గుంజేపల్లి సర్పంచ్ అన్నే మాకి గుంజేపల్లిలో అప్పుడు లేకపోతే నీచంగా చూస్తాండ్రు అంతా. జగన్ కేతిరెడ్డి అన్న, మా గుంజేపల్లి సర్పంచ్ శంకరన్న, వీళ్ళందరూ వీళ్ళు లేకపోతే ఖచ్చితంగా నీచంగా కుక్కల కన్నా ఈ చూస్తారు. పని చాలా బాగుంది అన్న, చలి బాగా బాగుంది పని చాలా.
ఆ ఆయన పోతాడు, ప్రాబ్లమ్స్ తెలుసు కాబట్టి ప్రాబ్లమ్స్ కనుక్కొని ఆయన తీరుస్తాడు అనమాట. తిరుగుతా అన్న, తిరుగుతాడు, సూపర్ తో చేస్తాడు అన్న అంతా. ఆ తీరుస్తాడు అన్న సమస్యలు. ఆయన ముందే ఉంటాడు, సమస్య ఉందని తెలిస్తే ముందే దూకుతాడు కేతిరెడ్డి అన్న. అది జగనే అన్న, జగనే.
C M Jagan, Kethireddy M L A.
ఆ
అంతే, సీఎం జగన్, కేతిరెడ్డి ఎమ్మెల్యే.
గుంజేపల్లి సర్పంచ్ సర్పంచే, ఎమ్మెల్యే ఆ ఎమ్మెల్యే రావాల్సిందే. జగన్ సీఎం సీఎంఏ సీఎంనే గెలిపించుకుంటా ఉన్నా.
మాట్లాడు.
నమస్తే అన్న. నాకు ఇప్పుడు నాకు జగన్ సీఎం కావాలని పసిబిడ్డలకు అందరికీ, పేద ప్రజలకు అందరికీ స్కూల్లో బుక్కులు కావటుంటి, బ్యాగులు కావటుంటి, బూట్లు కావటుంటి, పుస్తకాలు కావటుంటి, అన్నం కావటుంటి అన్నీ బాగా సౌకర్యంగా చేస్తున్నాడు జగన్. మా ఇంట్లో ఎవరికి పింఛనీ రాదు. నాకు మూడు ఆపరేషన్లు అయినాయి. నాకైతే పింఛను ఎవరు పెట్టలేదు. నేను ఎవరిని అడగను. జగన్ ప్రజలకు బాగా చేస్తున్నాడు కాబట్టి నేను జగన్కు సపోర్ట్ ఉంటా. నా నా ప్రాణం ఉన్నంతసేపు జగన్కు నేను ముందు అండగా ఉండి నా కుటుంబం వాళ్ళ అన్ని ఓట్లన్నీ జగన్కి వేసేది. ఫస్ట్ బాగా చేసినాడు. రాజశేఖర ఉన్నెల ఉంటే ఇరవై సంవత్సరాలు ఉంటే నేను పక్కా వైఎస్ కాంగ్రెస్ ఏమే అందుకు మాకు బాగా చేస్తున్నాడు. ఏదైనా ఇబ్బంది వచ్చిందనుకో వచ్చి మాకు పని చేసి పెడతాడు. నాకు ఒకని గురించే కాదు, మా ఊరి గ్రామంలో అందరికీ ప్రజలకందరికీ కేసిరెడ్డి చేస్తున్నాడు అన్న. ఏ చిన్న పిల్లోడు పని కూడా చేసి పెడతాడు. కేతిరెడ్డి బాగా చేస్తున్నాడు. పదహైదు సంవత్సరాలు ఉంటే కేతిరెడ్డి ఏ మంచి పోయినా కూడా చేసి చేసి పంపిస్తున్నాడు పని. అది ఉండేది. మాకైతే జగనే సీఎం కావాల. మాకు చంద్రబాబు నాయుడు అయితే ఏమొద్దు. ఏడు సంవత్సరాలు వర్షం లేక కొట్టుకొని పల్లెలు పల్లెలు నరుక్కొని సచ్చినారు వానితో గురించి. నీళ్లు లేక తాగి లేక వాళ్ళు వాళ్ళే ట్యాంక్ తీసుకొని వాళ్ళ కుటుంబానికి వాళ్ళే నీళ్లు పోసుకుంటారు. మాకు జగన్ ప్రభుత్వం వచ్చిన వాడు నీళ్లకు అభ్యంతరమే లేదన్నా. ఎక్కడ చూసినా నీళ్లు ఉన్నాయి. ఇదే ప్రభుత్వమే కావాలా. జగన్ ప్రాణతం ఉన్నాడు అందరు సిద్ధమే. జగన్ గురించి ఏమిటికైనా సిద్ధంగా ఉంటాం మేము. భయపడేదే ఉండదు.